ఈరోజు గత వారం రోజులుగా రాష్టంలో ఈ ప్రక్రియ జరుగుతున్న ఈ తంతుని డీజీపీ ఆఫీస్కు వచ్చి ఈరోజు సైబర్ క్రైమ్ కి ఫిర్యాదు చేయడం కూడా జరిగింది నన్ను వ్యక్తిగతంగా మా పార్టీని వ్యక్తిగతంగా కించపరిచే విధానానికి దిగు ఏదైనా ఎవడైనా చెప్పాలంటే దమ్ముగా చెప్పాలా లేదు చంద్రబాబు నాయుడు వచ్చి మాట్లాడాలా లోకేష్ వచ్చి మాట్లాడాల అంతేగాని ఎక్కడో ఐవీఆర్ఎస్ కాల్స్ ఎక్కడో ఐవీఆర్ఎస్ కాల్స్ ఎవరు చేస్తారో తెలీదు ఏ డిస్ట్రిబ్యూషన్ కమిటీ తెలీదు ఏ వ్యవస్థ తెలీదు ఏ వ్యవస్థ తెలీదు చట్టాన్ని చట్టాన్ని తమ చెప్పు చేతలు తీసుకుని చట్టం మా చేతిలో ఉంది కదా ప్రభుత్వం మా చేతిలో ఉంది కదా ఏదైనా అని చెప్పేసి చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు కొడుకు కక్ష కట్టి ఈ విధంగా వ్యక్తి తానానం చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు ఈరోజు డీజీపీ ఆఫీస్కి వచ్చి స్వయంగా మీడియా మిత్రులు ముందు చెప్తా ఉన్నాం దమ్ముంటే ధైర్యం ఉంటే ఎవరు చేశారో చెప్పండి ఎవరు చేయించారో చెప్పండి దీని మీద విచారణ చేయించండి నిజాన్ని నిర్భయంగా నిగ్గు తేల్సమని చెప్పేసి మీ ద్వారా అడుగుతా ఉన్నా ఈ ప్రభుత్వాన్ని డీజీపీ గారిని అడుగుతా ఉన్నా సిఐడి సైబర్ క్రైమ్స్ ని అడుగుతా ఉన్నాం నిజంగా ఎంత దుర్మార్గం అంటే ఏ వ్యవస్థను వాడుకుంటారో తెలీదు పరమ కిరాతకులాగా వ్యవస్థలని తప్పుదారి పట్టించే క్రమం టెలికాం వ్యవస్థని తప్పుదారి పట్టించే ఐటీ సెక్టార్ని తప్పుదారి పట్టించే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీని వాడుకొని టెలికం వ్యవస్థను వాడుకొని దీని మీద పూర్తి స్థాయిలో విచారణ జరిపించమని చెప్పేసి పోలీసు అధికారులను కోరుతా ఉన్నాం బాధ్యులైన వారిని ఎంతటి వారన్నా సరే ప్రభుత్వంలో ఆఖరికి చంద్రబాబు నాయుడు ఉన్నా సరే చంద్రబాబు నాయుడు కొడుకు లోకేష్ ఉన్నా సరే ఇటువంటి తప్పుడు వ్యవస్థలని వాళ్ళ చెప్పు చేతల్లో పెట్టుకొని వ్యక్తిత్వ అననం చేసే ఇటువంటి దుర్మార్గమైన క్రీడని పరిశోధించి పోలీసు వ్యవస్థ అరికట్టాలని చెప్పేసి వీని చేసిన ప్రతి ఒక్కరిని కూడా ఇందులో బాధ్యులు చేసి కేసులు పెట్టాలని చెప్పేసి మీడియా మిత్రుల ద్వారా డిమాండ్ చేస్తా ఉన్నాం ఈ పాటికే చెప్పా నా మీద ఒక బురదేశారు చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం నేను సిద్దంగా ఉన్నా దేనికైనా రెడీగా ఉన్నా నా వ్యక్తిత్వ అననం మీద నా వ్యక్తిగత ప్రతిష్టని దిగదార్చే విధంగా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం నకిలీ కల్తీ మద్యం దీని నా మీద అంటగట్టాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రతిష్టని దిగదార్చాలని చెప్పేసి చూసే ఈ ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడికి లోకేష్ కి చెప్తా ఉన్నాం దేనికైనా రెడీ సిద్దంగా ఉన్నాం నేను చెప్పిన దానికి ఏ ఒక్కదానికి కూడా ప్రభుత్వం నుంచి చంద్రబాబు నాయుడు నుంచి కానీ లోకేష్ నుంచి కూడా ఇంతవరకు స్పందన లేదు తిరుమల వస్తామన్నాం దానికి స్పందన లేదు కనక మా గుడి దగ్గరకు వస్తానన్నాం దానికి స్పందన లేదు లై డిటెక్టర్ టెస్ట్ కుస్తానన్నాం దానికి స్పందన లేదు నిన్న కాక మొన్న చంద్రబాబు నాయుడు చెప్పిన తర్వాత వరలరామయ్య చెప్పాడు ఇది కాదు తిరుమల కాదు కనకదుర్గమ్మ గుడి కాదు లైట్ డిటెక్టర్ టెస్ట్ కాదు నార్కో ఎనర్ డిస్టిక్ టెస్ట్ కి రెడీ అని దమ్ముగా చెప్తా ఉన్నా డీజీ ఆఫీస్ డీజీపీ ఆఫీసు ముందుకు చెప్తా టెస్ట్ కైనా సరే జోగి రమేష్ రెడ్డిగా ఉన్నాడు సిద్ధంగా ఉన్నాడు నా నిజాయితీ మా పార్టీ నిజాయితీని మేము నిరూపించుకోవడానికి సిద్ధంగా ఉన్నాం చేసిన తప్పుని కప్పిపుచ్చుకోవడానికి పీకల్లోతు మద్యం మత్తులో కుంగిపోయిన కుసించిపోతున్న ఈ సర్కార్ నారావారి సారా సర్కార్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద జోగి రమేష్ మీద బురద వేయాలని చూస్తే ప్రజలు కాక క్షమించలో ఏ విచారణకైనా ఆఖరికి చెప్తా ఉన్నా చంద్రబాబు నాయుడుకి లోకేష్ కి భారతదేశంలో ఎంత దర్యాప్తు ఉన్నా ఎటువంటి పెద్ద విచారణ ఉన్నా సరే సిద్దంగా ఉన్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జోగి రమేష్ అని చెప్పి మీ ద్వారా చెప్తూ ఈ ఐవీఆర్ఎస్ కాల్స్ మీద విచారణ జరిపించి నిగ్గు తేల్చమని చెప్పేసి పోలీస్ అధికారుల్ని పోలీస్ వ్యవస్థని కోరుతా ఉన్నాం వాళ్ళని శిక్షించమని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం Okay.